అందరికీ నమస్తే అండి. 2014 నుంచి 2019 మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అనేక తప్పులను ఇప్పుడు చంద్రబాబు గారు మళ్ళీ రిపీట్ చేయాలనుకోవట్లేదు అనేది చాలా స్పష్టం. అప్పుడు ప్రతిపక్షాన్ని తేలిగ్గా తీసుకున్నారు, ప్రతిపక్షం చేసే ప్రచారాన్ని తేలిగ్గా తీసుకున్నారు. వాళ్ళు ఏ ప్రచారం చేసినా సరే కొట్టిపడేశారు, సింపుల్గా ఒక ప్రకటనతో కొట్టిపడేసి ఊరుకున్నారు. కానీ ఇప్పుడు అలా కాదు, చాలా డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం ఏంటి, అందులో నిజమేమిటి, గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నది ఏమిటి, వైసీపీ చెప్తున్నది ఏమిటి అని చాలా లోతుగా పరిశీలించి సాక్షాత్తు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారే ఆ బాధ్యతను ఎత్తిన వేసుకోవడం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, కూటమి ప్రభుత్వానికి మంచి చేసేదే అని చెప్పుకోవచ్చు. అయితే వైసీపీ వాళ్ళు కూడా ఈ తరహా కౌంటర్లు సీఎం గారి స్థాయి నుంచి వస్తాయని వాళ్ళు ఊహించలేదు. అండ్ ప్రభుత్వం కూడా చాలా దూకుడుగా ఉంటుంది. చూడండి, 2014 నుంచి 2019 మధ్య వైసీపీ వాళ్ళు చాలా ఫేక్ ప్రచారాలు చేశారు. 37 మంది డిఎస్పీలకు ఆ సీఎల్ను డిఎస్పీలుగా ప్రమోట్ చేసినప్పుడు కేవలం కమ్మ సామాజిక వర్గం వాళ్ళే 37 మంది ఉన్నారు, ఆ సామాజిక వర్గానికే ప్రమోషన్స్ ఇచ్చుకున్నారని అప్పట్లో విపరీతమైన ప్రచారం చేశారు. దాన్ని కేవలం అప్పట్లో టీడీపీ వాళ్ళు ఒక ప్రకటనతో సరిపెట్టారు తప్ప ఎక్స్ప్లెయిన్ చేయలే. ఇదిగో 37 మందికి మేము ప్రమోట్ చేసాము, అందులో ఈ కమ్యూనిటీ వాళ్ళు ఎంతమంది అని చెప్పి అంత విస్తృతంగా దృష్టి పెట్టలా. ఏముంది, వైసీపీ చేసిన ప్రచారం జనం నమ్మర్లేని ఊరుకున్నారు. అలాగే విజయసాయిరెడ్డి గారు లాంటి వాళ్ళు తిరుమలలో పింక్ డైమండ్ ఉంది, అది చంద్రబాబు గారి ఇంట్లో ఉంది, దాని విలువ 500 కోట్లకు పైగా ఉంటుంది, చంద్రబాబు గారు కొట్టేశారు అని ప్రచారం చేసినప్పుడు కూడా అది జనం ఎవరు నమ్మర్లే అని చంద్రబాబు గారు టీడీపీ వాళ్ళు తేలిగ్గా వదిలేశారు తప్ప దాని మీద ఫోకస్ పెట్టలేదు. అలాగే వివేకానంద రెడ్డి గారి కేసు కావచ్చు, అలా అనేక అంశాల్లో, అలాగే ఓట్లు చోరీ, డేటా చోరీ అంశంలో, అంటే అనేక అంశాల్లో 2019 ఎన్నికలకు ముందు వైసీపీ విస్తృతంగా జనంలోకి వెళ్ళింది ఫేక్ ప్రచారాలతో. కానీ ఇప్పుడు కూడా వైసీపీ అదే పందాలో వెళ్తోంది. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చంద్రబాబు గారు పదే పదే మంత్రులకు ఎమ్మెల్యేలకు చెప్తున్నారు, వైసీపీ ఫేక్ ప్రచారాలు చేస్తుంది, జాగ్రత్త, వాళ్ళు ఫేక్ ప్రచారాలు జనం నమ్మితే మళ్ళీ మనం నష్టపోతాం, ఈసారి ఆ తప్పు జరగకూడదని చెప్తున్నారు. ఉదాహరణకు యూరియా కొరత విషయమే చూసుకోండి. నిజంగా కొన్ని జిల్లాల్లో కొరత ఉంది, కొన్ని జిల్లాల్లో కొరత లేదు. నేను పొద్దున్న న్యూస్ పేపర్ అనాలిసిస్ చేస్తున్నప్పుడు కూడా ఆ వీడియోలో నేను అడిగాను, చాలామందిని అడిగాను మన సబ్స్క్రైబర్స్నే, మీరు కామెంట్ చేయండి, ఎక్కడెక్కడ కొరత ఉందో కామెంట్ చేయండి అని. అందులో కొన్ని జిల్లాల నుంచి కామెంట్లు వచ్చాయి, యూరియా ఉంది అని కొంతమంది చెప్పారు. యూరియా విషయంలో చంద్రబాబు గారు చెప్పింది నిజం, మా ఊర్లో యూరియా ఉంది, డీలర్ల దగ్గర యూరియా ఉంది అని చెప్పి చెప్పారు. అనకాపల్లి జిల్లాలో యూరియా కొరత లేదు, మాకు బాగా దొరుకుతుంది అని చెప్పారు. అలాగే మా షాప్ పక్కనే ఎరువుల షాప్ ఉంది, యూరియా కొరత లేదు అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. ఇట్లా అంటే మనకి ఆల్మోస్ట్ యూరియా ఉందనే చెప్తున్నారు. నాగులుప్పలపాడు మండలంలో యూరియా ఉంది అని అక్కడక్కడ అంటే మొత్తం మీద ఒక 100 కామెంట్లు వస్తే 100లో 80 కామెంట్లు యూరియా ఉంది అనే వచ్చాయి. ఒక 20 కామెంట్లు మాత్రమే యూరియా లేదు అని వచ్చాయి. పల్నాడు జిల్లా యూరియా దొరుకుతోంది అని ఆల్మోస్ట్ వచ్చాయన్నమాట. సో ఇక్కడ వైసీపీ వాళ్ళు ఫేక్ ప్రచారాన్ని సృష్టిస్తున్నారని అర్థమవుతుంది. ఆ కొరత 20% ఉంటే వాళ్ళు చూపిస్తున్నది మాత్రం, వాళ్ళు చేస్తున్న ప్రచారం మాత్రం 100% ఉంటుంది. సో దీని మీద సాక్షాత్తు చంద్రబాబు గారే, సీఎం గారే అలర్ట్ అయ్యారు. సీఎం గారే అలర్ట్ అయ్యి నిన్న ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఏ ఏ జిల్లాల్లో ఎంతెంత యూరియా ఉంది, ఎంత రైతులకు అందుబాటులో ఉంది, ఎంత అవసరం, ఎంత వచ్చింది, ఎంత అందుబాటులో ఉంది, ఇంకా భవిష్యత్తులో ఎంతెంత రాబోతుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 95,000 టన్నులు యూరియా ఉంది. అలాగే ఈ నెలాఖరికల్లా 2,71,000 టన్నులు యూరియా రాబోతోంది. సో ఎక్కడా యూరియా కొరత లేదు అని సాక్షాత్తు సీఎం గారే వచ్చారు. ఏదో వ్యవసాయ శాఖ అధికారుల చేత ఒక ప్రకటన ఇప్పించడమో లేదా వ్యవసాయ శాఖ మంత్రి గారి చేత ఒక ప్రకటన ఇప్పించడమో చేయలే. అలా చేస్తే ఒక చిన్న స్థాయికి పరిమితం అవుద్ది. కానీ సీఎం స్థాయి వ్యక్తి ఒక మీడియా వాళ్ళందరినీ పిలిచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు అంటే దాన్ని హైలైట్ అవుద్ది. సో వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారానికి, ఆ హైలైట్ ప్రచారానికి విరుగుడు చంద్రబాబు గారు రంగంలోకి దిగడం, పైగా అందరికీ కూడా కంప్లీట్ సమాచారం ఇవ్వడం, జిల్లాల వారీగా ఇదిగో ఏ జిల్లాలో ఎంత ఉందనే ఒక పట్టిక కూడా ఇచ్చారు. అంత విస్తృతంగా అంటే వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారాల మీద చంద్రబాబు గారు అంత అలర్ట్గా ఉన్నారు. ఈవెన్ ఆయన ఈ మధ్య ఏ సభలో పాల్గొంటున్నా సరే వైసీపీ వాళ్ళు చేస్తున్న ఫేక్ ప్రచారాలను పదే పదే జనాలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇదిగో వాళ్ళు గతంలో ఇలా చెప్పారు, ఇది నిజం, ఇప్పుడు వాళ్ళు ఇలా ప్రమోట్ చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు, ఇది నిజం అని. అలాగే సాక్షిలో వస్తున్న ఫేక్ వార్తలను కూడా వదిలిపెట్టట్ల. ఇమీడియట్గా వాళ్ళు భావ ప్రకటన స్వేచ్ఛనో పత్రికా స్వేచ్ఛనో రాసిన భావ ప్రకటన స్వేచ్ఛ అనేది, పత్రికా స్వేచ్ఛ అనేది వ్యంగ్యానికో వెటకారానికో లేదంటే వాస్తవాన్ని కాస్త అటు ఇటుగా చెప్పడానికో పరిమితం అవుద్ది తప్ప అసలు వాస్తవాన్ని దూరంగా అవాస్తవాన్ని కంప్లీట్గా సృష్టించి లేనిదాన్ని సృష్టించి అది రాస్తే అది భావ ప్రకటన స్వేచ్ఛ కిందకు, పత్రికా స్వేచ్ఛ కిందకు ఎలా వస్తుంది? అది తప్పుడు వార్త కిందకు వస్తుంది, ఫేక్ ప్రచారం కిందకు వస్తుంది. ఆ ఫేక్ ప్రచారాన్ని ప్రభుత్వం ఎందుకు భరించాలి? అందుకే సాక్షిలో వస్తున్న ప్రతి వార్తని జల్లెడ పడుతున్నారు. అందులో ఒక 50% అయినా నిజం ఉంటే ఓకే పరిష్కరిద్దాం, వాళ్ళు రాసింది నిజమే అని ఒప్పుకుంటున్నారు. అందులో కనుక 10% 5% వాస్తవం ఉంది, మిగిలిందంతా కల్పితమైతే, లేదంటే 100% అవాస్తవం అయితే మాత్రం వదిలిపెట్టట్లా, కేసులు పెడుతున్నారు. 2014 నుంచి 19 వరకు సాక్షి మీద ఇన్ని కేసులు నమోదు అవలా. అప్పుడు కూడా సాక్షి వాళ్ళు ఫేక్ ప్రచారాలు చేశారు, అబద్ధ వార్తలు రాశారు. కానీ అప్పుడు ప్రభుత్వం ఇంత దూకుడుగా లేదు, సాక్షిలో వార్తలను పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు వార్తలను పట్టించుకుంటున్నారు, కేసులు కూడా నమోదు చేస్తున్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 15 నెలల్లో సాక్షి మీద 7 కేసులు నమోదయ్యాయి. అందులో విజయవాడ వరదల విషయంలో, చూడండి, 513 కోట్లు బొక్కేశారు, వరద నిధులు తినేశారని చెప్పి ఒక వార్త. అలాగే రీసెంట్గా పోలీసులు ప్రమోషన్లకి డీజీపీ స్థాయి అధికారి ఎవరో లంచాలు తీసుకుంటున్నారని ఒక ఫేక్ వార్త. ఇటువంటి ఫేక్ వార్తల మీద ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్నారనమాట. సో అంటే ప్రభుత్వం దూకుడుగా ఉంది, సీఎం గారే నేరుగా పర్యవేక్షణ చేస్తున్నారు. వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారం స్థాయిని బట్టి చంద్రబాబు గారే ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్నారు. అంటే ప్రభుత్వం ఎంత అప్రమత్తంగా ఉంది వైసీపీ వాళ్ళ ప్రచారం పట్ల అనేది మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఒక కొత్త ఒరవడి. Thank you.